నమస్తే అండి. ప్రజెంట్ వచ్చేసి మనం రాజమండ్రిలో G+1 హౌస్కి interior వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. వర్క్ చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ ఫ్లాట్కి బడ్జెట్ చూసుకున్నట్లయితే 6,30,000 అయిందండి. ఈ 6,30,000కి మనం ఇక్కడ వర్క్ ఏం చేసాము, వర్క్ ఎలా వచ్చింది అనేది ఒకసారి ఈ వీడియోలో చూడండి.
ఈ ఫ్లాట్లో వచ్చేసి మనం ఓన్లీ వుడ్ వర్క్ చేసామండి, వితౌట్ ఎలక్ట్రికల్ వర్క్. TV unit చూసినట్లయితే వైట్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. ర్యాప్టర్స్ కూడా గ్రే కలర్లోనే ఇచ్చామండి. ఇక్కడ ప్రొఫైల్ డోర్ వచ్చేసి సెట్టా బాక్స్ వస్తుందండి. ఇన్సైడ్ సిగ్నల్ ప్రాబ్లం లేకుండా గ్లాస్ ప్రొఫైల్ డోర్ ఇచ్చామండి ఇక్కడ. అలాగే రైట్ సైడ్ వచ్చేసి లాంగ్ ప్రొఫైల్ డోర్ ఇచ్చామండి. టీవీ యూనిట్ చూసుకున్నట్లయితే టోటల్గా లామినేట్ ఫినిషింగ్ ఏనండి. సిఎన్సి డిజైన్ ఇచ్చామండి డోర్స్కి. వుడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. పూజా బాక్స్ వచ్చేసి లో లెవెల్ వచ్చేసి 2 డ్రాస్, అలాగే ప్రసాదం ఫ్లాంక్ కూడా ఇచ్చామండి. సో ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరికన్నా interior వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే కాల్ చేయండి. స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్స్ ఉంటాయి. మేము ఏపీ, తెలంగాణ ఎక్కడైనా వచ్చి వర్క్ చేస్తామండి. హాల్ డివైడర్ చూసినట్లయితే వుడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లోనే ఇచ్చామండి. స్టెప్స్ కింద కూడా స్టోరేజ్ ఇచ్చామండి. ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్ చూద్దామండి. ఇక్కడ మనం యూజ్ చేసిన లామినేట్స్ అన్నీ కూడా గ్లాజీ లామినేట్సే ఇచ్చామండి. ప్లైవుడ్ కూడా వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్. ఈ లాంగ్ డోర్స్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్ అండి. కత్తిమ లాఫ్ట్ విండో కింద ఓపెన్ డోర్స్ ఇచ్చామండి. స్లైడింగ్ ఛానల్స్ కూడా మనం సాఫ్ట్ క్లోజే యూజ్ చేసామండి. అలాగే డోర్స్ కూడా హింజెస్ ఎప్కో కంపెనీ సాఫ్ట్ క్లోజ్ ఇచ్చామండి. సో ప్లైవుడ్ కూడా గర్జన్ 710 ప్లైవుడ్ అండి, వాటర్ ప్రూఫ్. లామినేట్స్ వచ్చేసి 1 mm లామినేట్స్ అండి అవుట్ సైడ్. ఇప్పుడు కిచెన్ చూసినట్లయితే కిచెన్లో ఎక్రలిక్ ఫినిష్ ఇచ్చామండి. సో చిమ్నీ దగ్గర కూడా మనం డోర్స్ ఇచ్చి పైన డూమ్ కనిపించకుండా కవర్ చేసామండి ఇక్కడ. ఈ క్రాకరీ స్టోరేజ్ వచ్చేసి లాంగ్ డోర్ ఇచ్చి పైన గ్లాస్ డోర్స్ ఇచ్చామండి రెండు.
ఇక్కడ మనం ఓన్లీ బెడ్రూమ్స్లో స్లైడింగ్ డోర్స్కి మాత్రమే బ్లాక్ బోర్డ్ యూజ్ చేసామండి. కత్తిమ అంతా కూడా ప్లైవుడ్డే వస్తుందండి. ఇక్కడ వచ్చేసి స్పైస్ ర్యాక్, తర్వాత ఓవెన్ పెట్టుకుంటారండి ఇక్కడ. ఈ ఇన్సైడ్ డూమ్ కనిపించకుండా కూడా డోర్స్ కవర్ చేసామండి చిమ్నీ దగ్గర. ఇక్కడ వచ్చేసి ఇన్సైడ్ వాటర్ ప్యూరిఫైయర్ వస్తుందండి ఇక్కడ. అది కూడా బయటికి కనిపించకుండా డోర్స్ వచ్చినాయండి అవుట్ సైడ్. ఈ లాఫ్ట్ అంతా కూడా ఫ్రేమ్ వర్కే వస్తుందండి. కిచెన్ ప్లాట్ఫామ్లో చూసుకున్నట్లయితే కింద లో లెవెల్లో 5 బాస్కెట్స్ ఇచ్చామండి. 2 స్టీల్ బాస్కెట్స్, అలాగే 3 బాస్కెట్లు ఏమో టాండమ్ బాస్కెట్స్ ఇచ్చామండి. ఇవన్నీ కూడా ఓపెన్ డోర్సేనండి ఇవి సైడ్. అలాగే కిచెన్ ప్లాట్ఫామ్కి ఆపోజిట్లో కూడా మనం హెడ్ లెవెల్లో బాక్స్ ఇచ్చామండి, గ్లాస్ డోర్స్ ఇచ్చాము. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్ చూద్దామండి. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే 2 బెడ్రూమ్స్లో మనం వార్డ్రోబ్స్ చేసామండి, ఫ్రేమ్ వర్క్. ఇప్పుడు మీరు చూసిన బెడ్రూమ్స్ వచ్చేసి ఫ్రేమ్ వర్కేనండి. స్లైడింగ్ డోర్స్ కానివ్వండి, లాఫ్ట్ కానివ్వండి, టోటల్గా ఫ్రేమ్ వర్కే వస్తుందండి. సిమెంట్ బల్లలు ఆల్రెడీ సిమెంట్ బల్లలు పోసుకున్నారండి. మనం ఓన్లీ ఫ్రంట్ ఫ్రేమ్ వర్క్ చేసి డోర్స్ పెట్టామండి, స్లైడింగ్ డోర్స్. బెడ్రూమ్ చూసుకున్నట్లయితే స్లైడింగ్ డోర్స్ ఇచ్చామండి. పైన వచ్చేసి హైట్ తక్కువ వచ్చింది లాఫ్ట్కి, అందుకని లిఫ్ట్ డోర్స్ ఇచ్చామండి పైకి ఓపెన్ చేసుకునేలాగా. సో ఇక్కడ విండో కింద వచ్చేసి ఓపెన్ డోర్స్ అండి ఇవి. స్లైడింగ్ ఇన్సైడ్ కూడా మనం డ్రాస్ ఇచ్చామండి, డ్రా లాకర్స్ 2.
మనం డ్రెస్సింగ్ చూసుకున్నట్లయితే గ్లాస్ డోర్కి ఇన్సైడ్ స్టోరేజ్ ఇచ్చి ఆ డోర్ మీద మిర్రర్ ఫిట్టింగ్ చేసామండి. లో లెవెల్లో డ్రాస్ ఇచ్చామండి, 2 డ్రాస్. ఈ లామినేట్స్ అన్నీ కూడా హై గ్లాజీ లామినేట్స్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూసినట్లయితే పిస్తా గ్రీన్ వైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. ఈ వార్డ్రోబ్ వచ్చి ఇది కూడా ఫ్రేమ్ వర్కే వస్తుందండి. ఇన్సైడ్ సిమెంట్ బల్లలు పోసున్నాయి. మనం వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక 25 డేస్ పట్టిందండి ఈ వర్క్ కంప్లీట్ అవ్వడానికి.